ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మహిళా ఖాతాలో డబ్బులు బిగ్ అప్డేట్ అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈ నెల 26 నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనుంది. 2023-24లో ఉపాధి హామీ పథకంలో కనీసం 20 పని దినాలు పూర్తి చేసిన వారికి కుటుంబంగా యూనిట్గా దీన్ని అమలు చేయనున్నారు అధికారులు. కుటుంబంలోని మహిళా బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. ఒకవేళ ఒకే కుటుంబం ఒకే ఇంట్లో అర్హులైన ఇద్దరు మహిళలు ఉంటే వారిద్దరిలో పెద్ద వయస్కురాలికి ఖాతాలో జమ చేస్తారు. అర్హులైన మహిళలు లేకుంటే కుటుంబ పెద్ద అకౌంట్లో నగదు జమ చేస్తారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి 12,000 రూపాయలు ఆర్థిక చేయూత నేరుగా మహిళా ఖాతాలో జమ చేయనున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి పథకం లేదని చెప్పారు. ఉపాధి హామీ కూలీల ఆధార్ నెంబరును సరిగా నమోదు చేయలేదని, డేటా ఎంట్రీలో జరిగిన పొరపాట్లను సరిదిద్దే చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ నెల 26న తొలి విడతగా అకౌంట్లో 6,000 రూపాయలు జమ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే గ్రామ సభల్లో 4 పథకాలకు సంబంధించి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు లిస్ట్ అయితే.